Hello friends, welcome back to our channel. ఒంట్లో ఉండే చెడు పదార్థాలను బయటకు తొలగించడానికి నీళ్లు చాలా అవసరం. అలానే పోషక పదార్థాలను తీసుకువెళ్ళడానికి మరియు ఆక్సిజన్ను సెల్స్కి అందించడానికి కూడా నీళ్లు చాలా అవసరం. అలానే నీళ్లు సరిగ్గా తీసుకుంటే చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అలానే ఎముకల్ని కూడా దృఢంగా ఆరోగ్యంగా ఉంచడానికి నీళ్లు సహాయపడతాయి. చాలామంది పెద్దవాళ్ళు నుంచుని నీళ్లు తాగుతూ తాగొద్దు అని అంటారు. అయితే నిజంగా నీళ్లు నిలబడి తాగకూడదు. తాగితే తప్పక ఇబ్బందులు వస్తాయి. అయితే ఏ ఇబ్బందులు వస్తాయనేది చూద్దాం. ఎప్పుడు కూడా నిల్చుని నీళ్లు తాగకూడదు. గబగబా నుంచుని కనుక మీరు నీళ్లు తాగుతున్నారు అంటే మిమ్మల్ని మీరు రిస్క్లో పెట్టినట్లే, అనారోగ్య సమస్యలు కొన్ని తెచ్చుకున్నట్లే. మంచినీళ్ళు నిలబడి తాగడం వల్ల ఏమవుతుంది అనే విషయంలోకి వెళితే, నిల్చుని నీళ్లు తాగడం వల్ల ఆ నీళ్లు తిన్నగా లోపలికి వెళ్ళిపోతాయి. బాడీ లోపలికి మొత్తం వెళ్ళిపోయి కొలెన్ దగ్గరకు చేరిపోతాయి. అదే ఒకవేళ నెమ్మదిగా కూర్చుని నీళ్లు తాగడం వల్ల అన్ని శరీర భాగాలకు కూడా నీళ్లు వెళతాయి. దీంతో నీళ్లు తన పనిని అది చేస్తుంది. దీని కారణంగా చెడు మలినాలు ఒంట్లో నుంచి బయటకు వెళ్ళడం, దాహం తీరడం, ఇలా అవసరమయ్యే పనులు పూర్తి అయిపోతాయి. అంతేకాని మీరు నుంచుని గబగబా నీళ్లు తాగితే తిన్నగా లోపలికి వెళ్ళిపోతాయి. దీంతో దాని పని అది చేసుకోలేదు కూడా. మీకు కనుక ఎక్కువగా నిల్చుని నీళ్లు తాగే అలవాటు ఉంటే అప్పుడు ఈ అలవాటు నుంచి బయటపడడం కూడా చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల సమస్య కానీ ఉపయోగం ఉండదు. చూశారు కదా, ఆయుర్వేద నిపుణులు మనతో ఎన్నో ముఖ్యమైన విషయాలను పంచుకున్నారు. తప్పకుండా అనుసరిస్తే ఆరోగ్యంగా ఉండొచ్చు. అలానే జీర్ణ సమస్యలకు దూరంగా ఉండొచ్చు. అయితే చాలామంది తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. అందుకని అలా తప్పులు చేయకుండా నీళ్లను మంచిగా తీసుకుంటే బాగుంటుంది. అయితే ఏ పద్ధతులు పాటిస్తే సమస్యలకు దూరంగా ఉండొచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. ఎప్పుడు కూడా గ్లాసుడు నీళ్లు గబగబా తాగకండి. నెమ్మదిగా షిప్ చేస్తూ నీళ్లను తాగండి. నెమ్మదిగా సిప్ చేస్తూ నీళ్లను తాగండి. కానీ చాలామంది వేగంగా నీళ్లను తాగుతూ ఉంటారు. కానీ అది నిజంగా తప్పు. ఆ అలవాటు ఉంటే మానుకోవాలి. రెండవది, ఆహారం తీసుకునే ముందు కానీ ఆహారం తీసుకున్న తర్వాత కానీ వెంటనే నీళ్లు ఎక్కువగా తీసుకోకండి. ఇది గ్లాస్ జ్యూస్ని డైల్యూట్ చేస్తుంది. దీంతో జీర్ణం అవడం కష్టమవుతుంది.
అలాగే పోషక పదార్థాలను కూడా సరిగ్గా తీసుకోలేం. మీకు కనుక దాహం వేస్తే ఆహారానికి తీసుకోవడానికి అరగంట ముందు మీరు నీళ్లు తీసుకోవాలి. లేదు అంటే నీళ్లు తీసుకున్న అరగంట వరకు ఆహారం తీసుకోకుండా ఆగండి. ఒకవేళ కనుక మీరు ఆహారం తీసుకునేటప్పుడు నోరు ఎండిపోయినా దాహం వేసినా గ్లాసుడు నీళ్లు తాగకుండా ఒకటికి లేదా రెండు గుక్కళ్ళు నీళ్లు తీసుకోండి. తీసుకున్న ఆహారం బాగా తిరగాలి అంటే గోరువెచ్చని నీళ్లు తీసుకుంటే మీకు సహాయపడుతుంది. చల్లటి నీళ్ల కంటే కూడా గోరువెచ్చని నీళ్లు తీసుకోవడం దానివల్ల ఎక్కువసేపు హైడ్రేట్గా ఉండొచ్చు. కాబట్టి నీళ్లు తీసుకునేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటే జీర్ణ ప్రక్రియ బాగా జరుగుతుంది. అలాగే చాలా సమస్యలకు చెక్ పెట్టచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.